ఏటా వరదకు కడెం ప్రాజెక్టు గేట్ల మీద నుంచి వరద ఓవర్ఫ్లో అయ్యే ప్రమాదాన్ని నివారించామని మంత్రి జూపల్లి కృష్ణారావు వెల్లడించారు. నిర్మల్ జిల్లాలోని కడెం ప్రాజెక్టును పరిశీలించిన మంత్రి తొమ్మిది కోట్లతో మరమ్మతులు చేసినట్లు వివరించారు. వర్షాల ప్రభావంతో లోతట్టు గ్రామాలు, ప్రాంతాల్లో రోడ్లు దెబ్బతిన్నాయన్న జూపల్లి రవాణా సౌకర్యాన్ని మెరుగుపరిచేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. వరదల కారణంగా పంటలు, నివాస గృహాలకు నష్టం జరిగిందన్న మంత్రి వర్షాలు తగ్గిన అనంతరం సర్వే చేసి బాధితులకు పరిహారం అందిస్తామని స్పష్టం చేశారు. వరదలో కొట్టుకుపోయిన మత్స్యకారుని కోసం గాలింపు చర్యలు సాగుతున్నాయని వెల్లడించారు. కడెం ప్రాజెక్టు పరిసర ప్రాంతాల్లో పర్యాటక అభివృద్ధిపై దృష్టి సారిస్తామని మంత్రి జూపల్లి స్పష్టం చేశారు.
ఈ కడెం డ్యాంకు సంబంధించి గతంలో రెండు సంవత్సరాల్లో ఈ వరద ఉధృతికి కడెం డ్యామ్ ఓవర్ఫ్లో అయి పైనుంచి వాటరు సుమారుగా లక్ష రెండు లక్షల క్యూసెక్స్ వాటర్ ఓవర్ఫ్లో అయిన కారణంగా డ్యామేజ్ అయిపోయింది. ఎందుకంటే గేట్లు పనిచేసి రెండు సంవత్సరాలు అవి పట్టించుకోని కారణంగా, అంటే గడిచిన టేజులు పట్టించుకోని కారణంగా అవి టోటల్గా రస్ట్ వచ్చేసి స్ట్రక్ అయిపోయి పూర్తిగా మొరాయించిన కారణంగా అవి ఓవర్ఫ్లో అయిపోయింది. సో వాటికి తొమ్మిది కోట్ల రూపాయలు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ అమౌంట్ శాంక్షన్ చేయించి జిల్లా యంత్రాంగము, గౌరవ శాసనసభ్యులందరూ కలిసి రెస్టోర్ చేసి ఆ గేట్లన్నీ కూడా పనిచేస్తా ఉన్నప్పుడు సక్సెస్ఫుల్గా, అందుకని ఆ బాధ లేకుండా పోయింది.
చింటూ పైకి
సో ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ ఎవరెవరికి ఏ ఇబ్బంది జరిగినా ప్రభుత్వం అప్రమత్తంగా ఉంది. అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా డెఫినెట్గా వాళ్లకు ఇవన్నీ కూడా చేసి ఎవరికి ఇబ్బంది రాకుండా చూసే కార్యక్రమం చేయడం జరుగుతుంది.
చింటూ పైన.